చంద్రబాబు నాయుడికి కేసీఆర్ శిష్యుడా, కేసీఆర్కి చంద్రబాబు నాయుడు శిష్యుడా అనేటట్టుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నట్టుగా ప్రజలకు అనిపిస్తున్నది. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనుక్కుంటే ఈయన కూడా సుమారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనుక్కున్నాడు. కేసీఆర్ తన పదవిలో ఉండటం కోసం యాగాలు చేస్తుంటే ఈయన కూడా యాగాలు చేయటం ఇప్పుడు మొదలుపెట్టాడు. కేసీఆర్ తన కొడుకుని మంత్రిని చేస్తే చంద్రబాబు నాయుడు కూడా మంత్రిని చేశాడు. ఆయన అనుసరిస్తున్నటువంటి పదవులను, అనుసరిస్తున్నటువంటి పద్ధతులను చంద్రబాబు నాయుడు కాపీ కొడుతున్నాడు. ఈ విధంగా కాపీ కొడుతుంటే చంద్రబాబు నాయుడుకి ఏం లాభం వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే కేసీఆర్ కొంతకాలం ఉండటానికి ఉపయోగపడ్డదే కానీ పది సంవత్సరాల తర్వాత ఉండటానికి ఆ యాగాలు కానీ, కొడుకును కొన కొడుకుని నాయకుని చేయటం కానీ, లేక ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కొనుక్కోవటం కానీ పెద్దగా ఉపయోగపడలేదు. అవే ఆయన పదవిచ్యుతిని చేయటానికి కూడా కేసీఆర్కి ఉపయోగపడ్డది. బహుశా చంద్రబాబు నాయుడు పదవి పోగొట్టుకోవటానికి కూడా అవే ఉపయోగపడ్డది. మళ్ళా రావాలనుకోవటానికి యాగాలు చేస్తే వస్తాడో లేదో నాకైతే నమ్మకం లేదు. ఆ యాగాల మీద కేసీఆర్ని ఎందుకు అనుసరిస్తున్నాడో అర్థం కావటం లేదు. తనను పూర్తిగా వ్యతిరేకించినటువంటి జనసేన పార్టీ, ఆ పార్టీలో ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం వాళ్ళను కూడా కలుపుకోవాలని కోరుకోవటం ఆయన అవివేకం. ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడి సామాజిక వర్గం వాళ్ళను కలుపుకోలేరు. వాళ్ళు పదవిలో రావాలనే ఉద్దేశంతో కదా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నది. అందువలన చంద్రబాబు నాయుడికి వాళ్ళు ఉపయోగపడతారని అనుకోవటం చంద్రబాబు నాయుడి అవివేకమేమో అనిపిస్తున్నది. ఇది నేను అనుకుంటున్నటువంటి అభిప్రాయం. ఇది మీరు ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలియజేయండి. ఇటువంటి పద్ధతుల్ని అవలంబించకుండా చూసేటట్టు అందరూ చేసేటట్టుగా మీరందరూ సహకరించాలని నేను కోరుతున్నాను. నా పేరు కందిబండ నరసింహారావు, పొలిటికల్ విశ్లేషకులు. Thank you.